యూపీఐ పేమెంట్లకు భారీ అంతరాయం. ఉదయం ఒక వన్ అవర్ నుంచి భారీగా అంతరాయం జరుగుతుంది సర్వర్ల లోపం వల్ల. ఎక్కడికి వెళ్ళినా, ఏదైనా కొని తిందామన్నా, హోటల్కి వెళ్ళినా, లేదంటే జెరాక్స్ షాపులకి వెళ్ళినా, ఎలాంటి దగ్గరికి వెళ్ళినా కానీ యూపీఐ పేమెంట్లు చేయడానికి కస్టమర్లు వాళ్ళ మొబైల్ తీసి ఎప్పుడైతే స్కాన్ చేసి అమౌంట్ వేద్దాం అనుకుంటున్నారో అప్పుడు అక్కడ your payment is fail లేదా ప్రాసెసింగ్లో పడుతూ అట్లా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది, ఎక్కువ మంది యూపీఐ పేమెంట్లకు అలవాటు పడిపోవడం వల్ల, జేబీలో అమౌంట్ తీసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇలాంటి సర్వర్ అంతరాయం కలగకుండా యూజర్లకి యూపీఐ పేమెంట్లు ఫోన్పే అయినా PhonePe, Canara bank, you H D F C bank ఇట్లా రకరకాల యాప్ల ద్వారా మనం పేమెంట్ చేస్తూ ఉంటాం. ఈ పేమెంట్లకి అంతరాయం కలగకుండా తగిన చర్యలు బ్యాంకింగ్ సర్వీసులు తీసుకోవాలని చెప్పి మా ఇదొక ఇది ఇప్పుడే కాదు, గతంలో కూడా మరి ఇంతకుముందు జరిగింది కాబట్టి ఇలాంటివి జరగకుండా, కస్టమర్లకు అంతరాయం కలగకుండా ఈ సౌకర్యాన్ని కలిగించాలని చెప్పి కోరుకుంటూ చాలామంది కస్టమర్లు.